Vrushabharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన ఒప్పందాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు బయట వాళ్ళ ముందు ఎలా అయితే హుందాగా ప్రవర్తించాలో అలానే ప్రవర్తించండి. ఇతరితర విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. మీ చేతుల మీదుగా జరపవలసినటువంటి కార్యక్రమాలలో మీదైన శైలిలో మీరు వ్యవహరించగలుగుతారు. అనుకూలమైనటువంటి మార్పుల్ని సంపాదించగలుగుతారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. నూతన స్వగృహాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు లేదా స్థలాలు కొనుక్కునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శంకుస్థాపన ముహూర్తాలు, ఇతరితర శుభకార్యాలకు సంబంధించినటువంటి డేట్లను ఖరారు చేసుకోగలుగుతారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రణాళికలు, ప్రయత్నాలన్నీ కూడా మొదలు పెట్టగలుగుతారు. అనుకున్న విధి విధానంగా ఒకానొక స్నేహితుడికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలను అందించగలుగుతారు. ఉద్యోగంలో మార్పులు ఏర్పడటం తరచుగా ఇబ్బందికరమైన వాతావరణానికి కారణం అవ్వచ్చు. అత్యంత జాగ్రత్తలు తీసుకోవడం అనేది అవసరము. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన వ్యాపారాలు, చదువులకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేయాలన్న ఆలోచన, ఉత్సాహం ఉన్నప్పటికీ చేతుల్లో సరిగ్గా డబ్బులు లేకపోవడం వలన చేయలేనటువంటి విధంగా పరిణమిస్తుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆహార పానీయాల విషయంలో భద్రత అవసరం.
బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. భూముల క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. శరీరం సహకరించిన వారు సూర్య నమస్కారాలు చేయడము, యోగా మెడిటేషన్ చేయగలిగితే మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నప్పుడు ప్రత్యేకించి వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో తగాదాలు, గొడవలు ఏర్పడుతున్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.